Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం నిజంగా ఆశ్చర్యకరమైనది. ఒక పదేళ్ల బాలుడు చెప్పిన మాటలు ఒక పెద్ద చర్చకు దారితీశాయి. ఈ సంఘటన మనకు పునర్జన్మ అనే ఆధ్యాత్మిక భావన మీద మళ్ళీ ఆలోచించాల్సిన అవసరాన్ని తెచ్చింది. ప్రపంచం ఎంతో విభిన్నంగా మారుతోంది. మనం సాధారణంగా చూసే సంఘటనల వెనుక ఎప్పుడూ ఏదో ఒక మర్మం ఉంటుంది. మనకు తెలియని కానీ మన ముందే జరుగుతున్న విషయాలను మనం గమనించినప్పుడు మనసు కలవరం చెంది ఆలోచనలు లోతుగా వెళ్ళిపోతాయి. అలాంటి ఓ విచిత్రమైన ఆశ్చర్యపరిచే సంఘటన ఇటీవల ఓ స్కూల్ ఫంక్షన్లో చోటు చేసుకుంది. ఒక ప్రభుత్వ పాఠశాలలో వార్షికోత్సవ కార్యక్రమం జరిగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆ రోజు ముఖ్య అతిథిగా వచ్చిన వారు జిల్లా స్థాయి మహిళా డీఎస్పీ గారు. ఆమె మైదానంలోకి ప్రవేశించగానే అందరూ గౌరవంగా నిలబడ్డారు. భద్రతా సిబ్బంది ఆమె చుట్టూ ఉండగా ఆమె ఓ సాధారణతతో అక్కడి వారిని అభివాదం చేశారు. అయితే అదే సమయంలో పదేళ్ల వయసున్న ఓ చిన్న బాలుడు ఆమెను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యంగా స్పందించాడు. వెంటనే తన తల్లిదండ్రుల చేతిని వదిలేసి డీఎస్పీ గారిని చూపిస్తూ చెప్పాడు, ఇది నా భార్య, నేను ఆమె భర్తను, నేను తిరిగి జన్మించాను అన్నాడు. అక్కడి వారందరూ మూగబోయారు. అక్కడ ఉన్న ఉపాధ్యాయులు మొదట నవ్వారు. కానీ ఆ పిల్లాడి ముఖంలో కనిపించిన ఆత్మవిశ్వాసం చూసి అందరూ కొంత కంగారు పడ్డారు. ఆ బాలుడు చెప్పినది సరదా మాటలా కాకుండా ఆ బాలుడు చెప్పినది సరదా మాటలా కాకుండా చాలా ఆత్మవిశ్వాసంతో తాను నిజంగా గత జన్మలో ఆమె భర్తనే అన్నట్లు చెప్పాడు. నేను గతంలో పోలీసులు వ్యవహరించే ఉద్యోగంలో ఉన్నాను. చనిపోయాక మళ్లీ జన్మించాను, ఆమె నా భార్య అని చెప్పాడు. మరింత ఆశ్చర్యపరిచింది ఏంటంటే ఈ బాలుడు తన వయసుకు మించిన భాషలో మాట్లాడడం పోలీస్ శాఖ గురించి ఉంటే సరిపోయేది. కానీ ఆ బాలుడు చెప్పిన కొన్ని విషయాలు విన్నాక డీఎస్పీ గారే స్వయంగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ బాలుడు ఆమె వ్యక్తిగత జీవితం గురించి, ఇంట్లో ఉన్న కొంతమంది బంధువుల గురించి వివరాలు చెప్పడం ఆమెను కూడా కుదిపేసింది. ముఖ్యంగా తమ ఇద్దరి మధ్య గతంలో జరిగిన కొన్ని చిన్న విషయాలను చెప్పడంతో ఆమె కళ్ళు చెమర్చాయి. ఆమె వెంట వచ్చిన బాడీ గార్డ్స్ అధికారులు కూడా గందరగోళానికి లోనయ్యారు. తర్వాత ఆ బాలుడిని పక్కకు తీసుకువెళ్లి ప్రశ్నించారు. కానీ అతడు నిర్భయంగా ఏమాత్రం భయపడకుండా తన మాటల్లో మార్పు లేకుండా అన్నింటినీ తిరిగి చెప్పేశాడు. మన భారతీయ సంస్కృతిలో పునర్జన్మ అనే అంశం మనిషికి కొత్త కాదు. ఇది శతాబ్దాలుగా మన నమ్మకాల్లో భాగంగా ఉంది. కానీ ఇదంతా ఒక చిన్న పిల్లాడి నోటి నుంచి వచ్చిందంటే అది తేలికగా తీసుకునే విషయం కాదు. ఊహించడం, మాట్లాడడం అసాధ్యమే. ఇది అది మరొక జీవితాన్ని గుర్తు చేసేలా ఉండటం ఒక అద్భుతమే. అంతేకాక డిఎస్పీ కూడా ఈ సంఘటనపై మౌనం వహించడం, ఆమె కళ్లలో తడిచిన భావోద్వేగం చూస్తే ఈ సంఘటన మామూలు కాదని అనిపించక మానదు. తర్వాత ఈ బాలుడి కుటుంబ సభ్యులు, స్కూల్ టీచర్లు, స్థానికులు మీడియాకు ఈ విషయాన్ని తెలియజేయగా ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక చిన్నారి నోటి నుంచి వచ్చిన మాటలు ఒక జిల్లా స్థాయి పోలీస్ అధికారిని కదిలించగలిగాయంటే ఇది అంత సాధారణం కాదు.
ఇది కల కాదనిపించే నిజం. మనం దీనిని ఎంతగా పరిశీలించినా దీని వెనుక మిస్టరీ మాత్రం అంతు చిక్కకుండా మిగిలిపోతోంది. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.